కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసిన కుప్పం మున్సిపల్ చైర్మన్ V. Selvaraju. ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీశైలం నుంచి కుప్పం పరమ సముద్రంకి హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించిన అభిన అభినయ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడికి లక్ష మెజార్టీ రావడానికి లక్ష్యంగా పనిచేస్తున్నామని, అలాగే కుప్పం మున్సిపాలిటీని నారా చంద్రబాబు నాయుడు సహాయ సహకారాలతో అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ అనంతరం వి సెల్వరాజు ప్రసంగించారు.
అందరికీ నమస్కారాలు. మన సూపర్ సిక్స్ పథకము ఇప్పుడు బాగా హిట్ అయింది. చంద్రబాబు పూర్తి ఒకటొకటిగా అన్నీ అమలు చేస్తూ ఉన్నారు. మన సారు కుప్పానికి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ఆంధ్రనివ నీళ్ళు కూడా చెప్పు ఇన్నేళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాను, ఎన్నో ఆటంకాలు వచ్చి వైసీపీ వాళ్ళు కూడా చేయలే. అది ఇప్పుడు మన సారు ఏడు నూట యాభై కిలోమీటర్లు నుంచి మన కుప్పానికి నీళ్లు ఎత్తుకొచ్చినారంటే ఆ ఘనత ఎవరికంటే చంద్రబాబుకి దా దక్కుతుంది కానీ, చంద్రబాబులో దా సాధ్యమే కానీ వేరే ఎవరికి సాధ్యము కాదు. ఇంత మనకి కుప్పంలో మన ఇంత అభివృద్ధి జరుగుతుందంటే చంద్రబాబు సారు, ఆయన్ని మనము ఎప్పటికీ మరవకుండా మనము గుర్తుపెట్టుకోవాలనేసి తిరిగి మన ఇప్పుడు కుప్పంలో డెవలప్మెంట్ అంటే చంద్రబాబు ఒకటోటిగా మన స్టేడియము ఓపెనింగ్ చేసినారు, స్టేడియం జరుగుతూ ఉంది. తిరిగి పార్క్ అభివృద్ధి జరుగుతూ ఉంది. మున్సిపాలిటీలో మా ఇది తిరిగి మా మశానం వాటికల్ అది జరుగుతూ ఉంది. గ్రానైట్ రోడ్లు జరుగుతుంది. అన్నీ ఏ ఏమి అడగకుండానే సారు మొత్తం జ జరిపిస్తూ ఉన్నారు. ఇంత చేస్తారంటే చంద్రబాబుకు మనం ఎప్పుడు రుణపడి మన చంద్రబాబుని గుర్తించుకొని మనము ముందుకు పోవాలనేసి అందరూ కలిసికట్టుగా ఆయన్ని ఈ తడవ కుప్పంలో ఎవరు నామినేషన్ వేయకుండా కూడా మనము చేసి అందరూ చంద్రబాబుకు మద్దతుగా నిలిచి చంద్రబాబుని మనము లక్ష మెజార్టీ తేవాలని నేను కోరుకుంటున్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై నారా లోకేష్, జై ఎన్టీఆర్, జై భువనేశ్వరం.